కప్ షుగర్ తీసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. అందులోనే ఇలాచీ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక పక్కకు పెట్టేసి మనం దేంట్లో అయితే పిండిని కలపాలనుకుంటున్నామో అదే బౌల్ తీసుకొని అందులో ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్పు మైదా పిండి, సగం కప్పు శనగపిండి తీసుకొని బాగా జల్లించాలి. జల్లించడం వల్ల బిస్కెట్స్ బాగా వస్తాయి. తర్వాత మనం దేంతో అయితే శనగపిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. మీకు ఎక్స్ట్రా స్వీట్ కావాలంటే ఇంకొద్దిగా షుగర్ పౌడర్ తీసుకోవచ్చు. దాంట్లోనే కొద్దిగా బొంబాయి రవ్వ తీసుకోవాలి. చిటికెడు ఉప్పు తీసుకోవాలి. వీటన్నిటిని బాగా కలపాలి. బాగా కలిపాక ఇందులోనే కొద్దిగా బేకింగ్ పౌడర్ వేస్ వేసుకోవాలి. తర్వాత దాంట్లో కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తాన్ని బాగా కలపాలి. మీ దగ్గర నె నూనె బదులు నెయ్యి కనుక ఉంది అంటే నెయ్యితో చేస్తే బిస్కెట్స్ ఇంకా చాలా బాగా వస్తాయి. పిండి మనము బాల్ చేస్తే ఎట్లాంటి క్రాక్స్ రాకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా క్రాక్స్ లేకుండా వస్తే అది కరెక్ట్గా కుదిరినట్లు. ఇప్పుడు మనం ఓవెన్ని ప్రీహీట్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ మీద చేసే వాళ్ళకి ఒక కడాయి తీసుకొని దాంట్లో స్టాండ్ పెట్టుకొని పైన లిడ్ పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో నెయ్యి రాసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని మనకు ఎట్లాంటి ఏ టైప్ షేప్స్ కావాలో ఆ టైప్లో మనం మొత్తం చేసుకోవాలి. మనం నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో ఉంచాలి. ఇలా అన్ని బిస్కెట్స్ అయిపోయాక దాని మీద ఫోర్క్ తోటి గీతల్లాగా పెట్టుకోవచ్చు. డిజైన్ వస్తుంది మంచిగా. దాంట్లోనే డ్రై ఫ్రూట్స్ ఇంకా ఏదైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను గ్యాస్ మీద పెట్టేస్తున్నాను. తర్వాత ఓవెన్లో పెట్టాల్సిన ప్లేట్లో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను. ఓవెన్ ప్రీహీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ ప్లేట్ పెట్టేసి వన్ సిక్స్టీ డిగ్రీస్ దగ్గర ఫిఫ్టీన్ మినిట్స్ టైం పెడుతున్నాను.
ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయాక బిస్కెట్స్ రెడీ అయ్యాయో లేదో చూద్దాం. బిస్కెట్స్ని పక్కకని చూస్తే ఈజీగా మూవ్ అవ్వాలి, అప్పుడు బిస్కెట్స్ రెడీ అయిపోయినట్లు. ఇవి గ్యాస్ మీద నుంచి తీసిన బిస్కెట్స్, ఇవి ఓవెన్లో పెట్టిన బిస్కెట్స్.